చూసారా మిర్చి అంతా ఎలా కనిపిస్తుందో అలా కనిపించాలి మిర్చి. అప్పుడే ఇగో చూడండి, ఇలా మిర్చి కనిపించినప్పుడే లోపలికి ఆయిల్ వెళ్ళి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. పిండితో మూసుకుపోయింది అనుకోండి, లోపల అస్సలు ఉడకదు, అస్సలు టేస్ట్ బాగుండవండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో. ఇది కదా మిర్చి బజ్జీ అంటే. చూడండి పైన కోటింగు, ఇగో చూసారా, ఇగో గ్యాబు. మిర్చి బజ్జీ ఎప్పుడైనా ఇలా గ్యాబ్ ఉండాలండి. ఇది పిండి కనుక ఫిల్ అయిందో అసలు టేస్టే రాదు. ఇలా పైన కోటింగు మందంగా లేకుండా పల్చగా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చాయండి. అబ్బబ్బా. Hello friends, welcome to our channel. నేను మీ శ్రీదేవి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే చాలా వర్షం పడుతుంది, చాలా చల్లగా ఉంది వెదరు. ఏం గుర్తొస్తాయి బయట వర్షం పడితే? వర్షాకాలం మనసంతా స్ట్రీట్ ఫుడ్ వైపే వెళ్తుంది కదా, అందుకోసమనే మిర్చి బజ్జీ తయారు చేస్తున్నానండి. చూడండి, దీనికోసం అయితే ఒక పావు కేజీ మిర్చీస్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని దాంట్లో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకున్నానండి. దీనికైతే స్టఫింగ్ కోసం అయితే కొద్దిగా చింతపండు, ఓమా అండ్ సాల్ట్ కలిపి ఇలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పేస్ట్ అంతా దీంట్లో పెట్టేద్దాము. పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే భలే బాగుంటుందండి. ఈసారి ఇలా ట్రై చేయండి. చింతపండు పేస్ట్ పెట్టేసి, మామూలుగా ఎవరైనా ఓమాను మసాలా పెడతారు కదా, నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను ఈసారి. నా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. ఇలా మంచిగా నిదానంగా అంతా రుద్దుకోండి, అప్పుడే లోపల వరకు వెళ్తుంది. కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా మసాజ్ చేసినట్టుగా నిదానంగా మంచిగా రుద్దుకోండి ఫ్రెండ్స్. అన్ని మిర్చీలకి ఇలాగే పెట్టేసుకోండి. అయిపోయిందండి మిర్చి బజ్జీ కోసం ఫస్ట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మిర్చీలను చూడండి ఇలా చీల్చుకొని మధ్యలో అయితే చింతపండు సాస్తో ఫిల్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. దానికోసం అయితే ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నానండి. 250 గ్రామ్స్ వరకు అవుతుంది. మిర్చీలకు ఎంత సరిపోతుందో అది తీసుకోండి. దీంట్లోనే కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా కార్న్ఫ్లోర్ పిండి తీసుకోండి. దీనివల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది మొత్తం మిక్స్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఓమండి, 1 టేబుల్ స్పూన్ ఓమా ఇట్లా అరచేతిలో వేసుకొని ఇట్లా స్మాష్ చేసుకొని వేసుకోండి. ఓమ ఓన్లీ టేస్ట్ కోసమే కాదండి, ఓమ వేసుకోవడం వల్ల ఇప్పుడు ఈ మిర్చి బజ్జీ ఉన్నాయి కదా, శనగపిండితో చేస్తున్నాం ఇవి. ఈ శనగపిండి వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఓమ అనేది వేసుకోవడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుందండి. జీర్ణశక్తి పెరిగి తొందరగా అరిగిపోతాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి శనగపిండితో ఏ ఐటెం చేసినా, శనగపిండి అని కాదు, నార్మల్గా ఏ దీంతో అయినా ఆయిల్ ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా ఓమ కంపల్సరీ వేసుకోండి. దీంట్లో 1 స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇదంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. వాటర్ అండి, వాటర్ ఒక్కసారిగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. ఇది మరీ లూజ్ అవ్వద్దు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఏ ప్రాసెస్ ఎప్పుడు ఏది వేయాలి ఎలా వేయాలి అని పర్ఫెక్ట్గా చూపిస్తాను. అప్పుడే మిర్చి బజ్జీ బండి మీద కొనుక్కున్నట్టుగా టేస్ట్గా వస్తుందండి. ఇలా నిదానంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేత్తోనే కలపండి, మంచిగా ఉండలు లేకుండా వస్తుంది. స్పూన్తో కలిపితే అంత ఉండలు ఉండలుగా వస్తుంది. అయిపోయిందండి. సెకండ్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ స్టెప్ అండి. పిండి కలుపుకోవడమే ఇంపార్టెంట్ మిర్చి బజ్జీ తయారీకి. ఈ రకంగా కలుపుకోండి, మరీ జారుడుగా వద్దు, గట్టిగా కాకుండా ఈ రకంగా కలుపుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. అయిపోయిందండి. నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ చేసేద్దాం. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాని. ఆయిల్ వేడైపోయిందో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఒక చిటికెడు పిండి తీసుకొని ఇలా వేసామనుకోండి, చూసారా, అదిగో పిండి మొత్తం పైకి తేలిపోయింది కదా. ఒకేసారి అలా పైకి తేలిపోతే ఆయిల్ పర్ఫెక్ట్గా వేడైపోయినట్టు. ఇప్పుడు బజ్జీ వేసుకుందాము. మిర్చికి ఇలా మధ్యలో వేళ్ళు పెట్టేసుకొని ఇలా తీసుకోవాలండి పిండిని. ఇలా సమాంతరంగా తీసుకొని నిదానంగా ఒక్కసారి ఇలా వేసేయాలి. అన్నీ అలా వేసుకోండి. ఇలా వేలు పెట్టి తీసుకున్నప్పుడే పిండి అనేది లోపలికి పోకుండా మంచిగా ఆయిల్ అంతా బజ్జీ లోపలికి వెళ్ళి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి.
ఒక్క 2 నిమిషాల తర్వాత ఇలా టర్న్ చేసుకోండి. చూసారా మిర్చి అంతా ఎలా కనిపిస్తుందో అలా కనిపించాలి మిర్చి. అప్పుడే ఇగో చూడండి, ఇలా మిర్చి కనిపించినప్పుడే లోపలికి ఆయిల్ వెళ్ళి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. పిండితో మూసుకుపోయింది అనుకోండి లోపల అస్సలు ఉడకదు, అస్సలు టేస్ట్ బాగుండవండి. మంచిగా రెండు వైపులే పెట్టుకొని మంచిగా కాల్చుకోండి. అయిపోయినాయండి. చూడండి కలరు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. నాకైతే భలే ఇష్టం అండి మిర్చి బజ్జీ అయితే. అయినా మిర్చి బజ్జీ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? పిల్లలకైనా పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి ఎవరికైనా భలే ఇష్టం మిర్చి బజ్జీ. అన్నీ తీసేసుకోండి. ఫస్ట్ వాయి వేసుకునేటప్పుడు వెంటనే వేసుకోకండి, మళ్ళీ ఒక 2 నిమిషాలు ఆయిల్ని వేడవనివ్వాలి. ఎందుకంటే ఆయిల్ అంతా చల్లబడిపోయి ఉంటుంది కదా, వెంటనే క్రిస్పీగా అవ్వవు. అందుకని కొంచెం ఆయిల్ వేడయ్యే ఒక 2 మినిట్స్ రెస్ట్ ఇచ్చి తర్వాత స్టార్ట్ చేయాలి. చూడండి ఇట్లా వేళ్ళు పెట్టేసి మంచిగా ఇట్లా అనుకొని నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేయడం కూడా ఒక టెక్నిక్ అండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి చేయండి. మళ్ళీ శ్రీదేవక్క చెప్పింది క్రిస్పీగా ఉంటాయి అన్నది ఏం బాగాలేవు అనకండి. అంతా స్కిప్ చేయకుండా చూసి నేను ఎలాగైతే చేశానో అలాగే చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో. ఇది కదా మిర్చి బజ్జీ అంటే. చూడండి పైన కోటింగు, ఇగో చూసారా, ఇగో గ్యాబు. మిర్చి బజ్జీ ఎప్పుడైనా ఇలా గ్యాబ్ ఉండాలండి. ఇది పిండి కనుక ఫిల్ అయిందో అసలు టేస్టే రాదు. ఇలా పైన కోటింగు మందంగా లేకుండా పల్చగా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చాయండి. అబ్బా వాసన అయితే సూపర్ వస్తుంది. నా ప్రాణం అయితే అస్సలు ఆగుతలేదండి. వేడిగున్నాయి. బయట వర్షం పడుతుంటే వేడి వేడిగా అసలు ఎవ్వరికి ఇష్టం ఉండదు చెప్పండి ఇలా తినడం. సౌండ్ కూడా బాబా ఎంత బాగా వచ్చినాయంటే, లోపల చింతపండు సాస్ పెట్టాం కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.